ఎఫైర్స్ విషయంలో, డేటింగ్స్ విషయంలో తండ్రి కమల్ హాసన్ గారిని మించిపోయింది శ్రుతి హాసన్. ఒక్క మాటలో చెప్పాలంటే తన నోటితో తనే ఈ పెళ్ళి, పిల్లలు, సంసారం, అత్త మామ ఇలాంటి వ్యవహారాల కంటే మంచి ఫ్రెండ్షిప్పు, డేటింగు, ఈ రిలేషన్షిప్స్ ఎంతో ఆనందాన్ని ఇస్తాయి అంటుంది. దీనికి తగ్గట్టుగానే ఈ ఫ్రెండ్షిప్లు, డేటింగ్లు, ఎఫ్ఐఆర్ లిస్టు ఇంటర్నేషనల్ రేంజ్. ఒకసారి లిస్టు చెప్తా. రజనీకాంత్ గారి అల్లుడు ధనుష్ మీ అందరికీ తెలుసు. ధనుష్కి పెళ్ళైన తర్వాత కూడా రిలేషన్లో కొంతకాలం ఉండింది. ధనుష్ భార్య విడాకుల దాకా వెళ్ళింది. ఇది తమిళ్లో జరిగిన భోగట్ట. దీనికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. నేను పెళ్లి చేసుకోబోతున్నవాడు రజనీకాంత్ గారికి దగ్గర బంధువు, బ్లడ్ రిలేటివ్ అంటూ కూడా శృతి హాసనే డైరెక్ట్గా చెప్పింది. తర్వాత తమిళ ఇండస్ట్రీ మంచి కోడై కప్పై పిల్లై కూసింది వార్త సిద్ధార్థ్. హీరో సిద్ధార్థ్తో కూడా డేటింగ్ జరిగింది. వీళ్ళిద్దరు కూడా పెళ్లి దాకా వెళ్ళారు. ఈలోపు సమంత రాగానే శృతిని పక్కన పెట్టేశాడు సిద్ధార్థ. తర్వాత ఇంకో తమిళ హీరో, ఇంకో తమిళ డైరెక్టరు, వీళ్ళందరితో కాదు అనుకుందో ఏమో Indian cricketer Suresh Raina. Yes, మీరు వింటున్నది కూడా నిజమే. ఇందాక చెప్పాను కదా ఇంటర్నేషనల్ రేంజ్ డేటింగ్ అని. ఇది శృతి హాసన్ లిస్టు. ఇది అఫీషియల్గా తెలిసి తెలియకుండా ఇంకెన్నో. అంత మాత్రాన ఈవిడ చేస్తున్నది తప్పు అని నేను చెప్పట్లేదు, అది ఆవిడ వ్యక్తిగతం. కానీ సంసారాలు వద్దు, అత్తమామలు వద్దు, పెళ్ళి పిల్లలు వద్దు, ఇవే బాగుంటాయి, ఆనందాన్ని ఎక్కువ ఇస్తాయి, నచ్చినంతసేపు ఉండొచ్చు, తర్వాత బ్రేకప్ చెప్పుకోవచ్చు అని చెప్పడం భారతీయ సంస్కృతి కాదు అన్నదే నా ఉద్దేశం. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.